అంతే ఇక, నువ్వు ఏమన్నా అంతే ఇక.
నేను ఏమన్ను ఇంక అంతే.
చూడు, నువ్వు కనబడుతున్నావు కదా.
అంతే నలుగురు.
మాట్లాడు మాట్లాడు. ఓకేనా? ఈ సిక్స్ not six అనే భూమి గవర్నమెంట్కి సంబంధించిన భూమి, ఈ సర్వే నెంబర్. ఈ సర్వే నెంబర్ భూమిని ఎవరో ఒక అన్యాక్రాంతం ఏది మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీన్ని కబ్జా చేశారని చెప్పి సువార్త అనే పేపర్లో రావడం జరిగింది.
రానక్క అక్క, లేకపోతే అది బంద్ చేయి.
నువ్వు చెప్పు,
అయ్యో
ఒక్కసారి ఇటు రావా, వీడియో తీతురావా?
నువ్వు చెప్పు, నువ్వు ఆగకు, ఎడిట్ చేయొచ్చు మొత్తం.
అన్నా చూడు, ఈ సువార్త పేపర్లో రావడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కబ్జా చేశారని.
చేయొచ్చా? కొంచెం.
కానీ ప్రతిపక్షాలు అన్నీ కావాలని కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తున్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కబ్జా చేస్తే ఆ వ్యక్తి ఎవరో పేరు పెట్టాలి. పేరు పెట్టకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కబ్జా చేసినట్టు ఎంతవరకు సబబు? అది అది కరెక్ట్ కాదు. దాన్ని మేము ఖండిస్తున్నాం. ఓబీసీఎల్ ఓబీసీఎల్ నుంచి ఖండిస్తున్నాం మేము. ఇటువంటి అభండాలు వేయొద్దని ఆ వ్యక్తి ఎవరో మాకు నిరూపించండి.
సైడ్
అది పేపర్ వాళ్ళకి కానీ, మీడియా మిత్రులకు కానీ, పత్రికా సోదరులకు కానీ అందరూ కూడా మేము మా విన్నపం ఏంటంటే తెలియకుండా అభండాలు చేయొద్దు. కాంగ్రెస్ పార్టీ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి పేరు పెట్టండి. ఇట్లు ఓబీసీఎల్ అధ్యక్షుడు వీరభాస్కర్ అని మాట్లాడుతున్నా. నువ్వు మాట్లాడుతున్నా
కంటిన్యూ వస్తుంది, కట్ చేసుకోవచ్చు.
కానీ
ఈరోజు జవహర్ నగర్లో నవరస గార్డెన్లో ఉన్నటువంటి భూమిని అయితే ఒక పత్రిక సువార్త అనే పత్రికలో మేము ఈరోజు చూడడం జరిగింది. జవహర్ నగర్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు పార్టీ అండల అండదండలతోన ఆక్రమించుకొని రాజకీయాలు చేస్తారని రాయడం అనేది అది ముమ్మాటికి తప్పు. ఆ రాసిన వాళ్ళు కూడా వ్యక్తుల పేర్లు రాసి పార్టీని బదనాం కాకుండా, అధికారులు బదనాం కాకుండా, ఎవరైతే మీకు అనుమానం వచ్చిందో వాళ్ళు మీకు ఆక్రమించుకున్న వ్యక్తులు ఎవరు అనేది చాలా స్పష్టంగా పేర్లతో సహా రాస్తే బాగుంటుందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ వార్తను తిరిగి మళ్ళీ రేపు ఇది ఇది తప్ప ఒప్ప అనేది తిరిగి మళ్ళీ దాన్ని రాయాల్సిందిగా ఆ సువార్త పత్రిక విలేకరికి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మేము అధికార పార్టీగా మేము అధికార పార్టీగా అధికారులకు, ప్రభుత్వ పెద్దలకు అందరికీ కూడా అందరికీ కూడా అనుకూలంగా ఉంటూ పరిపాలనలో భాగమైనాం. ఇట్లాంటి తప్పుడు వార్తలు రాయడం అనేది మా పార్టీ తరఫున మేము నిజాయితీగా పనిచేస్తున్నటువంటి చాలామంది నాయకులు మేము బాధపడుతున్నాం. కాబట్టి ఇట్లాంటి వార్తలు రాసే ముందు మీకు ఖచ్చితమైన సమాచారం ఉంటే, వ్యక్తుల సమాచారం ఉంటే, వ్యక్తుల పేరు తెలిసి ఉంటే మా పార్టీ దృష్టికి తీసుకురండి, మేము వారి మీద చర్యలు తీసుకుంటున్నామని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
ఇప్పుడు అదే విషయం మేము హైకమాండ్ దృష్టికి తీసుకెళ్ళి మా పార్టీ వాళ్ళు ఎవరైనా ఉంటే మేము హరివర్ధన్ జిల్లా ప్రెసిడెంట్ హరివర్ధన్ రెడ్డి గారి దృష్టికి, ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్ గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా మేము చేస్తాము.
కట్ చేయనా?
ఓకేనా?